అక్రమ నిర్మాణాల తొలగింపులో అధికారుల తీరుపై హైకోర్టు అసంతృప్తి వ్యక్తం చేసింది. ఎవరికి వారు చేతులు దులిపేసుకోవడం తప్ప బాధ్యతలు తీసుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేసింది. జీహెచ్ఎంసీ స్టాండింగ్ కౌన్సిల్ నుంచి కమిషనర్, టాస్క్ ఫోర్స్ వరకు ఇలా ఎవరికి వారు బాధ్యతల నుంచి తప్పించుకుంటున్నారని అభిప్రాయపడింది. ఇలా తప్పించుకునే వారందరి ఫోటోలను అక్రమ నిర్మాణాలకు బాధ్యులు వీరేనంటూ ట్యాంక్ బండ్పై ప్రముఖంగా ప్రదర్శించాలని వ్యాఖ్యానించింది. రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ మండలం ఖానామెట్లోని తమ భూమిలో ప్రైవేటు వ్యక్తులు అక్రమ నిర్మాణాలు చేపడుతున్నా అధికారులు చర్యలు తీసుకోవడాన్ని సవాల్ చేస్తూ సయ్యద్ రహీమున్నీసా సహా మరో ఏడుగురు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్పై జస్టిస్ బి విజయసేన్ రెడ్డి విచారణ చేపట్టారు. కూల్చివేత బాధ్యత టాస్క్ ఫోర్సుకు అప్పగించామని జీహెచ్ఎంసీ కమిషనర్, పోలీసుల భద్రత లేదని టాస్క్ ఫోర్స్, శాంతి భద్రత సమస్య అంటూ పోలీసులు ఎవరికి వారు చేతులు దులిపేసుకుంటున్నారని న్యాయమూర్తి అన్నారు. ఇకపై ఎన్ని అక్రమ నిర్మాణాలు కూల్చివేశారో నెలవారీ నివేదిక సమర్పించాలని ఆదేశించాల్సి ఉంటుందని స్పష్టం చేశారు. అక్రమ నిర్మాణాలపై చర్యలు తీసుకోకుండా నగర విధ్వంసానికి పాల్పడుతుందని వీరేనని, రాత్రి వేళల్లో కూడా కనిపించేలా అధికారుల పోస్టర్లు ట్యాంక్ బండ్పై వేయించాలని వ్యాఖ్యానించారు. పిటిషనర్లు ఇచ్చిన వినతి పత్రంపై ఏం చర్యలు తీసుకున్నారో చెప్పాలంటూ విచారణ వాయిదా వేశారు.